మొదటి స్థానానికి 6వ రౌండ్లో నిమిషం 39 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మెజార్టీ పెరిగిపోతుంది బద్వేల్ బై ఎలక్షన్ రౌండ్ రౌండ్ కూడా. నిమిషం 39 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా,
ఇద్దరు కన్నా ఈ రోజు దూసరి పెడతాను.
తొక్కు తొక్కే. ఆహా, ఏకా, ఆహా, ఆహా, ఆహా. ఆ తిరుపతి జత కూడా ఎదురేనండి.
వస్తున్నా. అదొకటి ఇబ్బంది అవుతుంది. ఈ ఆడుకుంటున్నాయి అన్ని ఏమి.
7వ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 7వ రౌండ్ లో ఈ జత నిమిషం 54 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం 54 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆ జత 9 నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. ఈ జత 7 నిమిషాల 6 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అనగా 54 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. గుడి వద్ద అన్నదాన కార్యక్రమం మొదలైంది. రైతు సోదరులు మరియు గ్రామంలోని సోదరి సోదరీమణులు ప్రతి ఒక్కళ్ళు కూడా వెళ్ళి ఫోన్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
పోతామన్నా
ప్రతి ఒక్కళ్ళు కూడా వెళ్ళి ఫోన్ చేయాలి. ఆహా, ఆహా. 8వ రౌండ్ అనగా 1600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 12 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 8వ రౌండ్ లో 2 నిమిషాల 8 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
పిల్లలకు రమ్ము దాపరా, మందు దాపరా. ఒళ్ళు
రౌండ్ రౌండ్ కు మెజార్టీ 2 నిమిషాల 8 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి.
బయట వాళ్ళ గుళ్ళు యాదవ్
ఆహా,
వస్తుంది.
ఏమ అక్షరారెడ్డి గారు, అనిన్యారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం అండి. ఆహా, 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 2 నిమిషాల 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం 10 నిమిషములు ఉన్నది. 10 నిమిషాలు పూర్తయింది. 10 నిమిషములు ఉన్నది. వచ్చే రౌండ్ 10వ రౌండ్.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. లైవ్ కట్ అయిందండి.
కంటిన్యూషన్ అంటే ఆపేది లేదంట.
ఆహా తొక్క తొక్కే. ఆహా ఆహా. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 28 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10వ రౌండ్లో 2 నిమిషాల 17 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మెజార్టీ పెరిగిపోతుంది. ఆహా కేక అబ్బో. ఆహా. ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం అండి.
ఆడుకుంటున్నా పోతున్నా అంటాను కదా.
ఆహా.
ఆమె సిక్కు కూడా కొడుతూ ఊరిగా పోయి
వాళ్ళు టెక్నిక్ దుబ్బుతున్నారు
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 34 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 26 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 26 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి బహుమతి 50,000 రూపాయలు కట్ట, పిన్ను కట్ట. ఆహా, కానీ వెనక ఇంకా ఉన్నారు 3 జతలు, పోరాటం చేయాల్సిందే. ఆహా, ఏమో కేక.
3000 చిల్లర.
ఆహా!
16 కోట్లు 16 కోట్లు.
కేకలు విజిల్లు.
అవి పక్క జత కలిసి తగులుతున్నాయి, పక్క తిరుగుతాయి అటు ఇటు. రెండు ఒకేసారి.
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 12వ రౌండ్లో
సెకండ్ టైం ఆపకి
2 నిమిషాల 29 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి.
తగులుతున్నాయి ఒకదాని ఒకటి. మళ్ళా పవర్ ఎక్కువ.
ఆహా! సమయము లేదు మిత్రమా. ఆహా! 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 52 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 2 నిమిషాల 52 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో 10 మందికి షేర్ అవుతుంది.
కొంచెం గొడుగు
ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి.
ఆహా!
మినిమం ఈ వీడియోకి 1K likes మీ నుంచి ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
దూరంగా సుబ్రావు. సమయం 5 నిమిషాలు. సమయం 5 నిమిషాలు. ఆహా!
ఇప్పుడే ఆ షార్ట్ పడుతుంది మబ్బు.
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 48 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి 67 అడుగులు లాగితే మీ అకౌంట్లకి ఏం ట్రాన్స్ఫర్ అయితే దూరంగా ఉండాలి.
నువ్వు ఇప్పుడే మోటార్ పని చేస్తున్నాయి.
సమయం 4 నిమిషాలు. సమయం 4 నిమిషాలు.
అదే కూర్చోండి రే.
ఆహా, అబ్బా, వేట మొదలైంది మరి. ఆహా, ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు, తెలంగాణ రాష్ట్రం అని.
ఎరుడు గుతలే ఈ పక్క
ఆహా,
ఆ ఎర్రాకు పోతాయి. సింపుల్ లేకపోతాయి మళ్ళీ ఇటు ఏంది మళ్ళీ రౌండ్ ఒక రౌండ్ కూడా పోయి వచ్చాయి చూడు.
వాళ్ళు 100 100 ఆపుకుంటుండ్రు, అటు ఇటు కాకుండా 3 అడుగులు.
కింద కరెక్ట్ చెప్పండి.
ఎంత ఎవడాయా? ఇది 100, ఈ నుంచి 100.
కరెంట్ పోయింది.
హలో,
ఇప్పుడు అలా ఇప్పుడు సామె మెడకొచ్చింది.
దిగిపోయింది మరి, కారు దిగిపోయింది అప్పుడు.
ఏం దిగిపోయింది?
అది కథ అయిపోయా.
లేట్ అయిన టైం ఇది కావదు.
అసలు కూడా లేకపోతే ఇంకా
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో 10 మందికి షేర్ అవుతుంది. ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
నా నువ్వు వీడినో ఈడికి వచ్చి నువ్వు అట్టపోతట్రా అన్న. నువ్వు వీడినో ఇటు వచ్చి నువ్వు అట్టపోతట్రా.
ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
30 సెకండ్లు, 30 సెకండ్లు.
బాగా వెళుతుడా.
17వ రౌండ్ 19 నిమిషాల 20 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. 20 సెకండ్లు.
లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో ఉన్నాయి.
దారం వేయాలి, చివర దారం బట్టి సున్నం పోయాలి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశ్రతు ఎం అక్షరారెడ్డి గారు, ఎం అనన్యారెడ్డి గారు, రాయవరం లింగాల మండలం నాగర్ కర్నూలు జిల్లా వద్ద లాగిన దూరము 3437 అడుగుల 5 ఇంచులు, అనగా 17 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 18వ రౌండ్లో 37 అడుగుల 5 అంగుళాలు లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
10 రూపాయలు దెంగిపోయినట్టు
అయ్యా నెక్స్ట్ కూడా వాళ్ళే కాబట్టి ఒక 10 నిమిషాలు సమయం పడుతుంది, మళ్ళీ వారి రావాలి.
నెక్స్ట్ వారేనండి ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం, చిరుత బంగారం గిత్తలు. నెక్స్ట్ వచ్చి ఒక గిత్త బంగారం, ఒక గిత్త చిరుత రెడీగా రావాలి.
అన్నా, 3700.
37 అడుగులు 5 ఇంచులు. 14, 17 అడుగులు 34. తిప్పి 37 అడుగులు, 37 అడుగులు 5 ఇంచులు ఫస్ట్లో ఉంది.
ఇవే ఫస్ట్లే వెనక చిక్కి వెనకుండేటి.